Hi అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది వచ్చేసి శుక్రవారం లాగా గురువారం సాయంత్రము మాకు ఒక కొరియర్ వచ్చింది. నేను ఒక ఐటెం అయితే బుక్ చేసుకున్నాను. చాలా బ్యూటిఫుల్ ఐటము, బ్రాస్ ఐటము. మా ఇంట్లో ధూపం స్టాండ్ ఐరన్ది ఉండింది. అది కొంచెము గట్టిగా క్లీన్ చేస్తే కలర్ అంతా ఫేడ్ అవుట్ అయిపోయింది. ఒకటి బ్రాస్ది బుక్ చేసుకోవాలనుకున్నాను ఎప్పటి నుండో. 600 పడింది. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, హెవీ వెయిట్ వచ్చింది. మంచి డిజైన్తో నాకైతే చాలా నచ్చింది. తక్కువ ప్రైస్లో. కొంచెం ప్రైస్ ఎక్కువలోకి వెళ్తే కాస్త పెద్దవి కూడా ఉన్నాయి, కానీ ఇంట్లోకి ఇది సరిపోతుందిలే అనిపించింది. ఇంకా చాలా క్యూట్గా చాలా బాగుంది. ఇంకా ఎన్నాళ్ళ నుంచో నేనైతే బాబాయ్కి ఒక సింహాసనం బుక్ చేసుకోవాలనేసి నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను ఆన్లైన్లో. ఇంకా చివరిగా యూట్యూబ్లో ఒక బ్రాస్ కలెక్షన్లో అయితే దొరికింది. రీసెంట్గా వాళ్ళు షేర్ చేశారనమాట. ఇంకా నేను చూసి ఇమీడియట్గా బుక్ చేసుకున్నాను. 1000 రూపీస్ అలా పడింది. పైన గొడుగులా కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఆ కింద కొన్ని బీడ్స్ వేలాడుతున్నట్టుగా కూడా ఉన్నాయి, బీడ్స్ క్యాప్తో. కొన్ని light green colour, gold colour బీడ్స్తో ఉంది అంబ్రిల్లా వచ్చేసి. ఇంకా అంబ్రిల్లా పెడితే కనుక చక్కటి కలతో ఉంది సింహాసనము. మనకు ఒక 7 ఇంచెస్ ఐడిల్ వరకు మనకు పడుతుంది. అది మనకు సింహాసనం అంతా ఒక 8 ఇంచెస్ ఉంది. అంటే చక్కని కార్వింగ్తోని క్లోజప్లో చూస్తే మంచి డిజైన్. ఇరువైపులా హంసల్లాగా వచ్చినాయి అన్నమాట ఆసనానికి. చాలా బాగున్నాయి రెండింటికి రెండు. ఒకటి 1000 పడింది. మనకు విభూది స్టాండ్ వచ్చేసి ధూపం స్టాండు 600 పడింది విత్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. గురువారం సాయంత్రము మా మేడంతా క్లీన్ చేస్తుంది. చక్కగా కసువంతా ఊడ్చేసి నీట్గా వాటర్తో కడిగేస్తుంది. నేను గురువారం సాయంత్రమే ముగ్గు పెట్టుకుంటాను కొన్నిసార్లు. ఎట్లా వీలైతే అట్లా వీలుని బట్టి కొన్నిసార్లు శుక్రవారం మార్నింగ్ కూడా ముగ్గు వేసుకుంటాను. ఇక్కడ 8 చుక్కలు 2 వరుసలు 2 వచ్చేంత వరకు చాలా సింపుల్ ముగ్గే. మనకు తులసి ముందు ఎప్పుడైనా చిన్నగా ఉంటుంది స్పేసు, ఆ స్పేస్ తగ్గినట్టుగానే నేను ఒక చిన్న మెలికల ముగ్గు అయితే పెట్టుకుంటూ ఉంటాను ఎక్కువగా. ఈ విధంగా 8 చుక్కల ముగ్గు సింపుల్గానే పెట్టేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేస్తే చాలా కళ అనిపించింది. ఇంకా ఆ పైన తులసికి ఇరువైపులా ఒక నల్లటి మార్బుల్ బండ ఉంటుంది, దానిపైన 3 చుక్కల ముగ్గులు పెట్టుకున్నాను. 3 చుక్కలు 3 వచ్చేంత వరకు. ఇంకా తులసమ్మనైతే వివిధ ముగ్గులతో పసుపు కుంకుమతో చక్కగా అలంకరించుకున్నాను. ముందు రోజే కొన్ని బంతిపూలు అనేవి ఉన్నాయన్నమాట. అయితే బంతిపూలని ఒక మాలగా కట్టేసి తులసమ్మవారికి వేసి ధూపం దీపం నైవేద్యము అరటి పండుగ సమర్పించుకున్నాను. ఈ విధంగా తులసి పూజ అయితే చేసుకున్నాను శుక్రవారం ఉదయాన్నే. అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. సూర్యకిరణాలు తులసికోట పైన చాలా చక్కగా పడుతున్నాయి.
నువ్వు ఆఫ్ చేసి అన్నయ్యనే ప్లాస్టిక్ మాత్రం తెచ్చి పెట్టారు.
గురువారం సాయంత్రమే స్టవ్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా ముగ్గు పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇంకా ఈరోజు చక్కెర పొంగలి ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలనుకున్నాను. ఇంకా ఈరోజు కుంకుమ పూజ కూడా చేసుకోవాలని ముందు రోజే అనుకున్నానండి. ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా చక్కెర పొంగలికి ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ కుక్కర్లో అయితే మనకు రైస్ తొందరగా ఉడికిపోతుంది కదా, మనకు టైం సేవ్ అవుతుంది అనేసి కొన్ని రైస్ వేసుకొని నీట్గా వాష్ చేసి ఇంకా ఉడికిపోయిన తర్వాత కొంచెం షుగరు, కొన్ని పాలు యాడ్ చేసుకొని కొంత ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని అంతా కలిపేసుకున్నాను. ఈ విధంగా చక్కగా ఉడికిపోయింది చక్కెర పొంగలి. 5 మినిట్స్లో రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉడికిపోయిన చక్కెర పొంగల్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యం సమర్పించుకుందామని. మనకు చల్లారిన తర్వాత పెట్టాలి కదా నైవేద్యం, ముందుగా ఏదో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి చల్లారిపోతుందని. ఇంక ఈ విధంగా పూజ సామాగ్రిని అయితే నేను గురువారం సాయంత్రమే అంతా అన్నీ తోమేసుకొని క్లీన్ చేసుకున్నాను. కొంచెము శుక్రవారం అంటే మనం ఎక్కువ దీపాలు పెట్టుకొని కొంచెం పూజ అనేది ఎక్కువగానే ఉంటుంది కదా. అమ్మవారి ఐడిల్ని కూడా శుభ్రం చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకున్నాను. అష్టలక్ష్మి దీపాన్ని, కామాక్షి దీపాన్ని, గోవిందనామాల దీపాన్ని, ఈ విధంగా ఎలిఫెంట్స్ దియాస్ని, కొన్ని వెండి ప్రమిదలను, ఇంకా ధూపం స్టాండ్ ముందు రోజు వచ్చింది కదా, ధూపం స్టాండ్ కూడా వాష్ చేసుకొని అన్నీ ఒకే చోట పెట్టుకుంటే కనుక మనకు పూజ హడావిడి ఉండదు. ఈ విధంగా ఒక పెద్ద ప్లేట్లో పెట్టేసుకొని పూజ దగ్గరే పెట్టేసుకుంటే మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇంకా పూలను కూడా ముందు రోజే మార్కెట్కి వెళ్ళి చామంతులు, పసుపు కలర్వి, తెల్లటి చామంతులు, పింక్ గులాబీలు, పింక్ చామంతులు, తెల్లటి మల్లెపూల మాల, ఎలాంటి ఆకులు లేకుండా తీసుకున్నానండి ప్యూర్ వైటు మల్లెపూల మాలని. ఇంకా తమలపాకులు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇంకా అంతా వడలిపోయి ఉంటున్నాయండి ఎండలకి, పూలు అయితే అస్సలు ఫ్రెష్గా ఉండట్లేవు. ఇంకా పూజకు కూడా అన్నీ సిద్ధం చేసుకొని ఈ విధంగా ఏకహారతితో దీపాలన్నింటినీ వెలిగించుకుంటున్నాను. కామాక్షి దీపాన్ని, గోవిందనామాల దీపాన్ని, అష్టలక్ష్మి దీపాన్ని, వెండి దీపాలను అన్నిటినీ ఏకహారతితో వెలిగించుకున్నాను. ఇంకా అమ్మవారి లక్ష్మి ఫోటో చాలా సైజులు ఉన్నాయండి, చిన్న నుంచి పెద్ద వరకు. ఒక మీడియం సైజు ఫోటోను కూడా అంతా నీట్గా శుభ్రపరచుకుని అమ్మవారిని అయితే మంచి తెల్లటి మల్లెపూల మాలతో అలంకరించుకున్నాను. ఆమెను గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. ఇంకా ముందు నేను ఒక లక్ష్మీదేవి ఐడిల్ని పెట్టుకొని నేను కుంకుమ పూజ అనేది అయితే చేసుకుంటాను. ఇంకా అమ్మవారి ఫోటోను ఏర్పాటు చేసుకొని ఆ ముందు ఒక ప్లేట్ని ఏర్పాటు చేసుకొని అందులో అమ్మవారి ఐడీలు కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఆ ముందు 2 తమలపాకులు పెట్టుకొని ఆ తమలపాకుల పైన ఒక 1 రూపీ కాయిన్ కానీ, ఇంకా లేదంటే మనము శ్రీ యంత్రం కానీ, ఈ విధంగా వాటికి కూడా మనము కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. ముందుగా అమ్మవారి ఐడీలకైతే నేను ఇక్కడ పుష్పార్చన చేసుకుంటున్నానండి. తెల్లటి చామంతులు, పసుపు చామంతులు, ఎర్రటి గులాబీలు, 3 రకాల పూలతో అమ్మవారికి అయితే ముందుగా పుష్పార్చన చేసుకున్నాను. ఆ తర్వాత కుంకుమార్చన చేసుకుంటాను.
అమ్మవారికి పుష్పార్చన కానీ కుంకుమార్చన కానీ మనము అమ్మవారి అష్టోత్తర శతనామావళి కానీ లేదంటే కనకధార స్తోత్రం కానీ లలిత సహస్రనామాలు కానీ చదువుకుంటూ మనం పుష్పార్చన కానీ కుంకుమార్చన కానీ చేసుకోవచ్చు. ఈ కుంకుమార్చన అయితే ఇంకా సాయంకాలం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఉదయం కూడా చేసుకోవచ్చు కానీ సాయంకాలం ఇంకా మంచిది. ఇంకా ఇది చూడండి, ఈ విధంగా పుష్పార్చన చాలా బాగా చేసుకున్నాను. చూస్తేనైతే ఎంత తృప్తిగా అనిపించిందో, ఎంతసేపు చూసినా తనివి తీరలేదు. అలా కాసేపు చూస్తూ ఉండిపోయాను. ఒక గంట పూజ గదిలో కనుక స్పెండ్ చేసినట్టయితే ఆ డే అంతా ఎంతో హాయిగా హ్యాపీగా గడిచినట్టు అనిపిస్తుందండి. ఎస్పెషల్గా ఈ అమ్మవారి పూజలు చేస్తే కనుక. ఇంకా ముందుగా ఒక బౌల్లో కుంకుమార్చనకి కుంకుమ అయితే సిద్ధం చేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక 2 తమలపాకులు ఏర్పాటు చేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఆ పైన శ్రీయంత్రాన్ని ఏర్పాటు చేసుకున్నాను. శ్రీయంత్రాన్ని కూడా ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఈ విధంగా కుంకుమార్చన అయితే చేసుకున్నాను చాలా నిండుగా. ఇంట్లో పాలు, పళ్ళు, ఏదైనా తీపి పదార్థం ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. నేనైతే చక్కెర పొంగల్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ చక్కెర పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ఇలా అమ్మవారికి పంచహారతిని, కర్పూర హారతిని సమర్పించుకొని ఒక 3 సార్లు వాటర్ను హారతి చుట్టూ వదిలేసి నేను కూడా హారతిని కళ్ళకద్దుకున్నాను. అందరినీ చల్లగా చూడు తల్లి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే ప్రార్థించుకున్నాను. పుష్పార్చనలో అమ్మవారిని చూడ్డానికైతే 2 కళ్ళు సరిపోలేదు. ఎంతసేపు చూసినా తనివి తీరలేదు. ఇక్కడ ఒకటి గమనించారా మీరు? బాబాకి సింహాసనం పెట్టి బాబానైతే సింహాసనం పైన ఏర్పాటు చేసుకున్నాను. ఎలా ఉందండి? బాగుందా బాబాగారి సింహాసనం? ఇక ఇలాగా ముగ్గు స్టెన్సిల్స్తో ముగ్గు అయితే వేసుకున్నాను. ఏదైనా సంతోషకరమైన వార్త తెలిసినప్పుడు చాలా కృతజ్ఞురాలు తల్లి, చల్లగా చూసావా అమ్మా అని అనుకుంటాను. ఏదైనా బాధగా ఉన్నప్పుడు ఆ బాధలను తీర్చు తల్లి, లేదంటే తట్టుకునే శక్తి నీవు అని ఏదైనా అమ్మవారికి చెప్పుకుంటాను. నేను మనుషుల కంటే ఎక్కువగా భగవంతుని నమ్ముకుంటాను. ఏదైనా విషయాన్ని చెప్పుకుంటే చిలువలు పలువలుగా చేసి ఆ బాధను రెట్టింపయ్యేలా చేస్తారు. ఇంకా నేనైతే ఈ విధంగా పుష్పార్చనని, కుంకుమార్చనని చాలా సంతోషంగా చేసుకున్నాను. అమ్మవారికి చాలా తృప్తిగా నమస్కారం తెలుపుకొని ఇవాళకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.